హాయ్ అండి, welcome to Rapid Info Telugu channel. Andhra Pradesh రాష్ట్రంలో నిరుపేదలకు చంద్రబాబు నాయుడు గారు అయితే మరో శుభవార్త తెలియజేశారండి. ఇప్పటికే APలో నిరుపేదలకు ఇళ్ల నిర్మాణ పనులలో వేగం పెంచి దసరాకు గృహప్రవేశాలు చేయాలనేది సంకల్పించారు. ఇల్లు లేని నిరుపేదల కోసం చేపట్టిన గృహ నిర్మాణ పనులను వేగవంతం చేశారు. అదేవిధంగా ఇల్లు, కనీసం భూమి కూడా లేని నిరుపేదలకు సంబంధించి శుభవార్త అయితే తెలియజేశారండి. అర్బన్, రూరల్ ఏరియాల్లో సెంటు భూమి కేటాయింపుపై కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అర్బన్ ప్రాంతంలో 2 సెంట్లు, రూరల్ ప్రాంతంలో 3 సెంట్లు భూమి నిరుపేదలకు కేటాయించాలని ఆయన సూచించారు. అర్బన్ ఏరియాలో భూమి అనేది అందుబాటులో లేకపోతే గ్రూప్ హౌసింగ్పై దృష్టి పెట్టాలని అయితే సీఎం గారు ఆదేశించారండి. సెంటు పట్టా తీసుకోవడానికి ఆసక్తి చూపని వారికి ప్రభుత్వం అమలు చేస్తున్న కొత్త ఉచిత ఇళ్ల పట్టాల పథకంలో చోటు ఇవ్వాలని అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేశారండి. ఇప్పటికే దసరా కానుకగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 లక్షల గృహప్రవేశాలు జరిగేలా ప్రభుత్వం పనులు చేయిస్తుంది. సొంత ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టుకోవడానికి ఏపీ ప్రభుత్వం సహాయం చేస్తుందండి. ప్రభుత్వం ఎస్సీ, బీసీ వర్గాలకు 50,000 రూపాయలు, ఎస్టీ క్యాస్ట్కి చెందిన వారికి అయితే 75,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేసి వీరి ఇళ్ల నిర్మాణాలకు అండగా నిలుస్తుంది. అంతేకాకుండా APలో అమలవుతున్న ఈ గృహ నిర్మాణ పథకాన్ని ప్రధానమంత్రి ఆవాస యోజన 2.0తో అనుసంధానం చేయాలని నిర్ణయించడంతో లబ్ధిదారులకు 4 లక్షల రూపాయల వరకు గృహ నిర్మాణానికి మద్దతు లభిస్తుంది. దసరా నాటికి 3 లక్షల గృహప్రవేశాలు, సంక్రాంతి నాటికి 2 లక్షల గృహప్రవేశాలను అయితే పూర్తి చేయాలని, లబ్ధిదారులకు అప్పగించాలని అయితే ఏపీ ప్రభుత్వం నిర్ణయించిందండి. వచ్చే మార్చి కల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10 లక్షల ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేసే లక్ష్యంతో అయితే ముందుకెళ్తుంది. తాజాగా చంద్రబాబు నాయుడు గారు కనీసం ఇల్లు, ఇళ్ల స్థలాలు లేని వారికి అర్బన్ ప్రాంతంలో 2 సెంట్లు, రూరల్ ప్రాంతంలో 3 సెంట్లు భూమిని అయితే కేటాయించాలని, వారికి పట్టాలు ఇవ్వాలని సూచించారు. త్వరలోనే లబ్ధిదారులకు ఈ భూములను అందించేలాగా ఆదేశాలు కూడా జారీ చేశారండి. సొంత ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక మంచి అవకాశం అండి. అందరూ కూడా అప్లై చేసుకోండి. తొందరలోనే ఇంటి స్థలాలు అయితే మంజూరు చేస్తారు. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching.